Hi friends, welcome back to our channel. Royal Enfield బైక్లు స్టైల్, లగ్జరీకి మారు పేరుగా ఉంటాయి. అందుకే వీటిని కొనుగోలు చేయడానికి చాలా మంది యువకులు ఆసక్తి చూపిస్తారు. అయితే ఒక ఆర్ఏ మోడల్ బైక్ అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. అదే Royal Enfield Shotgun six fifty. Launch అయ్యి ఏడాది దాటినా దీనికి డిమాండ్ ఏమాత్రం తగ్గట్లేదు. క్లాసిక్ డిజైన్తో పాటు మోడర్న్ ఫీచర్స్ ఉన్న ఈ బైక్ సిక్స్ ఫిఫ్టీ సీసీ ఇంజన్తో పవర్ఫుల్ రైడింగ్ ఎక్స్పీరియన్స్ అందిస్తుంది. దీని range Interceptor six fifty, Super Meteor six fifty మధ్యలో ఉంటుంది. ఈ motorcycle sheet metal grey, plasma blue, green drill, stencil white వంటి నాలుగు రంగుల్లో లభిస్తుంది. షీట్ మెటల్ గ్రే బైక్ ధర మూడు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల నుంచి మొదలవుతుంది. స్టెన్సిల్ వైట్ బైక్ అయితే మూడు పాయింట్ ఏడు మూడు లక్షల వరకు ఉంటుంది. ఇవన్నీ చెన్నైలో షోరూమ్ ధరలు. హైదరాబాద్లో మాత్రం టాప్ మోడల్ బైక్ నాలుగు పాయింట్ మూడు నాలుగు లక్షల రూపాయలు ఉంది. Royal Enfield Shotgun six fifty retro futuristic డిజైన్తో వస్తుంది. పెట్రోల్ ట్యాంక్ చూడడానికి చాలా ప్రత్యేకంగా ఉంది. పదమూడు పాయింట్ ఎనిమిది లీటర్ల కెపాసిటీతో వస్తుంది. హ్యాండిల్ బార్ కూడా ఫ్లాట్గా ఉంటుంది. రైడింగ్కి సూపర్ కంఫర్ట్గా సీటు సింగిల్గా ఉంటుంది. కానీ కావాలంటే వెనకాల కూర్చోవడానికి సీటును లేదా సామాన్లు పెట్టుకోవడానికి ర్యాక్ను కూడా పెట్టుకోవచ్చు. బైక్ బాడీ మొత్తం ఐరన్తో తయారు చేశారు. అందుకే బలంగా ఉంటుంది. బరువు మాత్రం రెండు వందల నలభై కేజీలు ఉంటుంది. ఇక ఇందులో six forty eight C C two cylinder liquid cool engine ఉంటుంది. ఇది seven thousand two fifty R P M వద్ద ఫార్టీ సెవెన్ హార్స్ పవర్ను, five thousand six fifty R P M వద్ద ఫిఫ్టీ టూ ఎన్ఎం టార్క్ను ఇస్తుంది. ఇంజన్తో పాటు ఆరు గేర్లు ఉంటాయి. గేర్లు మార్చేటప్పుడు చాలా స్మూత్గా ఉంటుంది. ఈ బైక్లో ఇంజన్ కవర్లు నల్లగా మెరుస్తూ ఉంటాయి. Royal Enfield బైకుల్లో ఇలాంటి ఇంజన్ కవర్లు రావడం ఇదే మొదటిసారి. బైక్ ముందు వైపు ఎల్ఈడి హెడ్ లైట్ ఉంటుంది. ఇది వెలుతురును బాగా ఇస్తుంది. రాత్రిపూట రోడ్డు స్పష్టంగా కనిపిస్తుంది. స్పీడోమీటర్ డిజిటల్, అనలాగ్ రెండూ కలిపి ఉంటుంది. Royal Enfield Tripper navigation system కూడా ఉంది. దీని ద్వారా దారి తప్పిపోకుండా గూగుల్ మ్యాప్స్ను చూసుకుంటూ వెళ్ళొచ్చు. ఇంకా కొత్తగా వింగ్ మ్యాన్ అనే ఫీచర్ కూడా ఉంది. Royal Enfield యాప్లో ఇది ఉంటుంది. దీని ద్వారా మీ బైక్ ఎక్కడుందో, పెట్రోల్, ఇంజన్ ఆయిల్ ఎంత ఉందో, సర్వీస్ ఎప్పుడు చేయించాలి వంటి విషయాలన్నీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు. ఫోన్ ఛార్జింగ్ చేసుకోవడానికి యూఎస్బి పోర్ట్ కూడా ఇచ్చారు. బైక్ నడిపేటప్పుడు కంఫర్ట్గా ఉండడానికి మంచి సస్పెన్షన్ కూడా అందించారు. సూపర్ మీటియర్ సిక్స్ ఫిఫ్టీ బైక్లో వాడిన ప్లాట్ఫామ్నే ఈ బైక్లో కూడా వాడారు. కానీ వీల్స్ మాత్రం వేరుగా ఉంటాయి. ముందు చక్రం పద్దెనిమిది అంగుళాలు, వెనక చక్రం పదిహేడు అంగుళాలు ఉంటాయి. సూపర్ మీటియర్లో ముందు చక్రం పంతొమ్మిది ఇంచులు, వెనక చక్రం పదహారు ఇంచులు ఉంటాయి. సస్పెన్షన్ విషయానికి వస్తే ముందు వైపు forty three mm Showa upside down forks, వెనక వైపు ఐదు రకాలుగా అడ్జస్ట్ చేసుకోగలిగే షాక్ అబ్జార్బర్లు ఉంటాయి. అలాగే ముందు మూడు వందల ఇరవై ఎంఎం డిస్క్ బ్రేక్, వెనుక మూడు వందల ఎంఎం డిస్క్ బ్రేక్ ఉంటాయి. వీటితో పాటు డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ కూడా ఉంది. అంటే బ్రేకులు వేసేటప్పుడు బైక్ స్కిడ్ అవ్వకుండా ఉంటుంది. ఈ Royal Enfield Shotgun six fifty బైక్ను కొనాలంటే ఇప్పుడే బుక్ చేసుకోవచ్చు. Royal Enfield అధికారిక వెబ్సైట్లో లేదా దగ్గరలోని షోరూంలో బుక్ చేసుకోవచ్చు. టెస్ట్ రైడ్స్, డెలివరీలు మార్చి నుంచి మొదలవుతాయి.